Mega హీరోల ఆడియో వేడుకలు అంటే అక్కడ ఖచ్చితంగా పవర్ స్టార్ పవర్ స్టార్ అంటూ పవన్ కళ్యాణ్ అభిమానులు అరుస్తూనే ఉంటారు. దీని గురించి ఎన్నోసార్లు ఇబ్బంది పడిన అల్లు అర్జున్ ఒకానొకసారి చెప్పను బ్రదర్ అనేశాడు. అదే పెద్ద ఇష్యూ అయింది. ఆ తర్వాత పవన్ అభిమానులు తమ కోపాన్ని చాలా విధాలుగా వ్యక్తపరిచారు. అందుకే ఇప్పుడు dj audio launch కార్యక్రమంలో ఏం జరుగుతుందో అనే క్యూరియాసిటీ అన్ని చోట్ల నెలకొని ఉంది. అయితే అక్కడ సీన్ పూర్తిగా మారిపోయింది. కొత్త కొత్తగా కొన్ని వినిపించాయి. పైన ఉన్న గ్యాలరీలో పవన్ కళ్యాణ్ అభిమానులు ఉన్నారని అర్థమైపోయింది. harish shankar గబ్బర్ సింగ్ గురించి చెప్పినప్పుడు, పవన్ కళ్యాణ్ సింపుల్ గాయ్ అన్నప్పుడు, లేదంటే ఇంకెవరైనా పవర్ స్టార్ ప్రస్తావన తెచ్చినా కూడా అక్కడి నుండి వీలల అరుపులు వినిపించాయి. అయితే అస్తమానం వీరి అరుపులు కేకల కంటే కూడా కింది నుండి ఇంకొక సౌండ్ తెగ డామినేట్ చేసింది. చాలా మంది అభిమానులు డీజే డీజే అంటూ ఆ సౌండ్తో ఆడిటోరియంను హోరెత్తించారు. వీరందరూ కూడా harish shankar మాట్లాడినా, అల్లు అరవింద్ మాట్లాడినా డీజే అంటూ అరుస్తూనే ఉన్నారు. బన్నీ ఫంక్షన్లో డీజే అంటూ గోల చేయడం ఏంటో ఎవ్వరికీ అర్థం కాలేదు. చివరకు అల్లు అర్జున్ కూడా తన సినిమా డైలాగ్నే వాడుకుంటే ఇలా డీజే డీజే అని అరుస్తూ సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇద్దామని అంటూ జోకేశాడు. అప్పుడు కానీ డీజే డీజే అంటూ అరుస్తున్న అభిమానులు సైలెంట్ అవ్వలేదు. మొత్తానికి duvvada jagannadham ఆడియో లాంచ్ ఈవెంట్లో ఈ విధంగా ఫ్యాన్స్ అరిచే విషయంలో పద్ధతులు మారాయని చెప్పొచ్చు. ఇక అల్లు అర్జున్ మరో మాట చెప్పాడండోయ్, ఇప్పటివరకు మెగా ఫ్యాన్స్ అని తాను అంటుంటే అందులో మెగాస్టార్ చిరంజీవి గారి ఫ్యాన్స్తో కలిపి power star fans, Ram Charan fans, Teju, Varun, Shirish, Niharika fans కూడా ఉన్నారట. అందరికీ కలిపి పెట్టుకున్న పేరే మెగా ఫ్యాన్స్ అంటూ బన్నీ సెలవిచ్చాడు.